అంత ఆలస్యం ఎందుకు జరిగింది అనేది మీ మీ అభిమానులు కూడా కొంత బాధపడిన మాట వాస్తవం.
సి ఎప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇంటిమేట్గా ఉంటాం, చాలా దగ్గరగా ఉంటాం, ఫీలింగే కాదు అది వాస్తవం, అది అందరితో అందరికీ తెలిసినటువంటి. సో ఎవరికి కూడా దగ్గరగా ఉన్నటువంటి వారికి ఎవరికీ ఆ డౌట్ లేదు, నేను కంటెస్ట్ చేయనని కానీ లేకపోతే నాకు సీట్ ఎవరనేటువంటి డౌట్ ఏ ఒక్కరికి లేదు. రెండోది, నేను ఇంకా మెంటల్గా ప్రిపేర్ అయ్యా, ఎందుకంటే సార్ని గెలిపించాల్సినటువంటి బాధ్యత మనం తీసుకోవాలి, మనం బాధ్యత పడాలనేటువంటిది నేను నేను మెంటల్గా ఫిక్స్ అయ్యాను. కానీ మీరు అన్నట్టు క్యాడర్లో ఏ రకమైనటువంటి కన్ఫ్యూజన్ లేదు, ఎక్కడ ఇస్తారనేటువంటి దాని మీద క్యాడర్లో కన్ఫ్యూజన్ ఉంది, కానీ మీరు చెప్పినటువంటి కన్ఫ్యూజన్ అయితే ఎక్కడ కూడా క్యాడర్లో కానీ లేదు.
మీరు అనకాపల్లి మీటింగ్లో ఎందుకంత భావోద్వేగానికి గురవాల్సి వచ్చింది కొంచెం లాస్ట్ మీటింగ్లో జ- జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు?
ఎప్పుడు భావోద్వేగానికి ఏం లోన్ అవ్వలేదు. నేనే నేను సార్కి ఏం చెప్పాలో చెప్పాను. అది నేను ఇంటర్నల్గా చెప్పినటువంటి దానికన్నా ప్రజల సాక్షిగా ఒక యాభై అరవై వేల మంది జనం ఉన్నారు, ఆయన వారందరి సమక్షంలో నేను ఏం చేయదలుచుకున్నానో, నా పార్టీ కోసం ఏం సాక్రిఫైస్ చేద్దాం అనుకున్నాను అటువంటిది నేను ఆయన ముందే చెప్పాలనుకున్నాను, చెప్పాను. సో అందులో ఏ రకమైనటువంటి అదర్ ఎమోషనల్ ఫీలింగ్స్ లేవు. ఓన్లీ పార్టీ పార్టీని గెలిపించుకోవాలి, పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా చూడాలనేటువంటి ఒకే ఒక తపంతో నా తాలూకా వాదనని చెప్పాను తప్ప అందులో ఏ రకమైనటువంటి అదర్ మా థాట్ ప్రాసెస్లో ఎక్కడ కూడా జరగదు.